మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ కాదు, బిగ్ బాస్ సీజన్ 9 అనగానే గుర్తొచ్చేది మనకు డెమాన్ పవన్. డెమాన్ పవన్ ఎంత చక్కగా టాస్క్లో ఆడుతున్నాడు అండ్ విన్ అవ్వడం జరుగుతుంది. 2 టైమ్స్ క్యాప్టెన్సీ టాస్క్ కూడా గెలవడం అండ్ క్యాప్టెన్గా కూడా అవ్వడం జరిగింది. అండ్ మంచి కంటెంట్ ఇస్తున్నాడు అబ్బాయి. అండ్ వాళ్ళ ఫ్రెండే ఇప్పుడు మనతోని గిరీష్ గారు మనతో ఉన్నారు. అండ్ బిగ్ బాస్కి వెళ్ళక ముందు అసలు డెమాన్ పవన్ ఏం చేసే?
Hi hi bro. Hi.
Hi, ఎలా ఉన్నారు?
Yeah! Good. మీరు?
బాగున్నాను.
హ్మ్.
నెక్స్ట్ సీజన్కి మీరు ఫిక్స్ అయిపోయినట్టున్నారే?
నెక్స్ట్ సీజన్‌కా?
<laughs> ఆ!
ఫస్ట్ మావోడు కప్పు కొట్టని అప్పుడు చూద్దాం.
ఆ! ఓహో! కప్ కొడతారు నమ్మకం ఉందా?
యాహ్!
హ్మ్.
కొడతాడు.
ఓకే. అంటే ఎందుకు అడిగానంటే ఫ్రెండ్స్ మనం ఒక్కరు వెళ్ళిన తర్వాత ఇక నెక్స్ట్ మనమే అడగాలరా, మనం చేయాలరా అని ఉంటది కదా!
హ్మ్. ఆ! ఉంటది.
అలా.
ఉంటది.
హ్మ్.
కానీ దానికన్నా మనం బయట బిజీ అయితే బెటర్ అని అనుకుంటున్నా ప్రాజెక్ట్స్‌లో.
అయ్యో! ఎందుకంత మాట? అందరికి ఒక డ్రీమ్ ఉంటది బిగ్ బాస్ కానీ.
యాహ్! నాకు ఉండేది డ్రీమ్.
ఆ!
సో, బయట వర్క్స్‌లో ఇంకా బిజీ ఉంటే బెటర్ అనుకుంటున్నా.
అచ్చా! అచ్చా! ఈ సీజన్ చూసిన తర్వాత ఆ నిర్ణయం తీసుకున్నారా?
అది అంతే.
<laughs> నాకు అర్థమైంది.
ఆ!
ఉత్సాహం మూడంతా పోయింది. ఎందుకు ఏమనిపించింది అసలు చెప్పండి? ఇది బాగుంది నాకిది.
యాహ్! ఎందుకంటే చూస్తున్నా కదా బయట ఈ మీమ్స్ పేజెస్‌లో అవన్నీ.
హ్మ్.
చూస్తుంటే అనిపిస్తుంది. ఓహ్! మనల్ని నేను లోపలికి వెళ్తే మనల్ని కూడా ఇలానే చేస్తారా?
ఆ!
వామ్మో! చూడలేకపోతున్నాను నార్మల్‌గా మా వోడివైనా సరే, బయట వాళ్ళమైనా సరే.
హ్మ్.
ట్రోల్స్ బా చేస్తారు కదా!
ఓకే.
అమ్మో నాయనా! చూసుకోలేకపోతున్నాను అవి. అంత
అరెరెరే! తర్వాత బిగ్ బాస్ 10లో ఒకవేళ గిరీష్ ఉంటే గనక ఇట్లా అయితదని ఫీల్ అవుతున్నారా?
హ్మ్. మావోడు అంత సైలెంట్‌గా ఉన్నప్పటికే ఇంత ట్రోల్ అవుతున్నాడు.
హ్మ్.
మన కెమెరాస్ ఉంటే ఆగం.
ఓకే. సైలెంట్ అంటే ఒకటి గుర్తొచ్చింది నాకు.
హ్మ్.
అసలు మీ వోడు రసిక రాజానా? అసలు ఏంటిది నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడు రీతు గారితోనే ఉన్నాడు ఫస్ట్‌లో.
హ్మ్.
రీతు ఉన్నంత సేపు రీతుతోనున్నాడు.
హ్మ్.
తర్వాత యాష వచ్చిన తర్వాత యాషతో డాన్స్ చేస్తున్నాడు.
హ్మ్.
తర్వాత మన మోక్ష రమ్యతోని పికిల్స్ అమ్మాయితోని డాన్సులు, మళ్ళీ పులిహోర.
హ్మ్.
ఏందసలు ఈ డెమన్ పవన్? అంటే ఇది ఎందుకు అడుగుతానంటే అందరిది కామెంట్స్ కామన్‌గా మీరు చదువుతున్నారు కదా!
అవును.
దీనికి ఆన్సర్ కోసం అడుగుతున్నాను.
లేదు. లేదు. అబ్బాయి ఆ టైప్ అలా ఉండడు.
హ్మ్.
సో, అబ్బాయి ఎవరైనా మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాడు. ఫస్ట్‌లీ అవ్వడు.
ఓకే.
అస్సలు మాట్లాడడు. రీసెంట్‌గా నాకు చెప్పాడు. ఒక ఈవెంట్స్‌లో చెప్పాడు. ఇలా ఈవెంట్‌కెళ్ళాను చిన్న ఈవెంట్‌కి. ఒక ఇన్‌ఫ్లుయెన్సర్స్ మీట్ లాంటిది. <tsk> నువ్వు చాలా ఈజీగా మూవ్ అవుతావు కదా! అలా మూవ్ అవ్వడానికి ట్రై చేశాను. ఆడు మాట్లాడలేడు యాక్చువల్లీ.
ఓకే.
ఎంత ఫ్రీగా ఉంటే అంత బావుంటది చూసిన వాళ్ళకి అని చెప్పా.
హ్మ్.
సో, అలా మాట్లాడాడు. అలాగే ఆడు కొంచెం జెన్యూన్‌గా అనిపిస్తే మాట్లాడతాడు. అటువైపు నుంచి కొంచెం ర్యాష్‌గా వచ్చిందనుకో, ఓకే. మనం <tsk> అంత కనెక్ట్ కాలేదేమో ఆ పర్సన్‌కి, మనం నార్మల్‌గా ఉందాం అనుకుంటాడు.
హ్మ్.
ఎవరైనా ప్రేమగా ఏమైనా మాట్లాడారనుకో, సో, మంచిగా మాట్లాడతాడు.
హ్మ్.
అదే చేస్తాడు.
ఓకే.
సో, ఐషా కొంచెం కొంచెం మంచిగా మాట్లాడుంటది మేబీ. తర్వాత రమ్య అన్న.
హ్మ్.
సో, అలా మాట్లాడుంటాడు.
ఓకే.
అంతే.
బిగ్ బాస్‌కెళ్ళక ముందు పవన్ ఏంటిది? అంటే ఇప్పుడు మనకు రీల్స్ వస్తున్నాయి చాలా వరకు.
హ్మ్. హ్మ్.
షార్ట్ ఫిల్మ్స్, వెబ్ సీరీస్‌లు అవి వస్తున్నాడు.
హ్మ్.
మీకు డెమోన్‌కి ఎప్పుడు పరిచయాలు ఏర్పడినాయి? ఎప్పుడు కలిసారు మీరు?
మేము 1 year back, 1 ½ year back మాకు జస్ట్ ఇన్‌స్టాలో ఫాలో బ్యాక్ చేసుకున్నాం అంతేగాని మాట్లాడుకోలేదు. 1 ఇయర్ బ్యాక్ అయితే ఒక చిన్న ప్రమోషన్‌లో కలిసాం.
ఓకే.
జగదీషు, నేను, వాడు.
అచ్చా! ఓకే.
తర్వాత ఈ రీల్స్ చేయడానికి జగదీష్ చేద్దామని చెప్పాడు. చేసాం. పవను మేము నార్మల్‌గా ఉండేవాళ్ళం. తర్వాత రీల్స్ చేసిన తర్వాత కొంచెం వైరల్ అయ్యాం. వైరల్ అయిన తర్వాత మాకు ఇన్‌కమ్ అనేది స్టార్ట్ అయ్యింది.
జనరేట్ అయింది. ఓకే.
రావడం స్టార్ట్ అయ్యింది. సో, ముగ్గురు ముగ్గురం హ్యాపీగా ఉన్నాం. లైక్ వెళ్ళే వేలోన. సో, మేము అనుకునేవాళ్ళం. నేనైతే ఇద్దరికన్నా ఫస్ట్ నేనే అనుకున్నా బిగ్ బాస్‌కి వెళ్ళాలని.
<laughs> ఓకే.
వాళ్ళ దగ్గర చాలా టైమ్స్ కూడా చెప్పా బిగ్ బాస్‌కి వెళ్ళాలి. కానీ ఈ సీజన్ కాదు, నెక్స్ట్ సీజన్.
హుహు.
నేను ఇప్పుడున్న దాంతో ఇంకా సరిపోదు నాకున్న ఫాలోవర్స్ సపోర్ట్‌తో గానీ, ఆఫర్ రావడం లోపలికెళ్ళడం కూడా ఈజీ.
ఓకే.
అది కాదు.
అవునవును.
మనం మినిమమ్ ఉండాలి. ఉండాలంటే కొన్ని వీక్స్ ఉండాలంటే మనకు కొంచెం సపోర్ట్ ఉండాలి అని చెప్పా.
హ్మ్.
గానీ <chuckles> సైలెంట్‌గా డెమోన్ పవన్ ఎళ్ళాడు.
<laughs> ఓకే.
ఆ!
కానీ డెమన్ పవన్ అప్లై చేసినప్పుడు కూడా మీతోని చెప్పలేదట తెలిసింది. ఎందుకు మీకి?
లేదు లేదు. వాడే లింక్ పంపాడు.
ఆ!
వాడు వెళ్తున్నాడని చెప్పలేదు గానీ, మాకు లింక్స్ పంపించి అప్లై చేయండిరా, ట్రై చేయండి.
అదే అదే అంటున్నా నేను.
ఒకసారి ట్రై చేస్తే ఏమవుతది అని చెప్పాడు.
హ్మ్.
జగదీష్ కన్నా నాకెక్కువ ఫోర్స్ చేశాడు అప్లై చేయమని.
హ్మ్.
ఇంకా 8th రేపుందిగా ఈరోజు కూడా మళ్ళీ గుర్తు చేశాడు. అయినా నేను అప్లై చేయలేదు.
ఎందుకు? 10థ్‌కి ఫిక్స్ అయ్యారా? 9 వద్దనుకున్నారా?
10th fix అయ్యాను.
<laughs> ఓకే.
ఆ!
కానీ డెమన్ పవన్ సెలెక్ట్ అయిన తర్వాత ఎలా ఫీల్ అయ్యారు? నేను కూడా అప్లై చేస్తే బాగుండే అని థాట్ వచ్చిందా ఏమన్నా?
అమ్మో! చాలా కష్టం అగ్ని పరీక్ష. కొత్తగా పెట్టారు కదా! పెద్ద టాస్క్‌లా ఉందది.
అవును. ఆ!
ఫస్ట్ ఒక 100 మెంబర్స్‌ని సెలెక్ట్ చేయడం, అందులో 40 మెంబర్స్‌ని తీయడం, అందులో 15 మెంబర్స్‌ని, అందులో 6 మెంబర్స్‌ని లోపలికి పంపించడం.
హ్మ్. హ్మ్.
కొన్ని చాలా ప్రొఫైల్స్ వచ్చుంటాయి. అందులో 100 మెంబర్స్‌ని కొంచెం తీసుంటారు.
అవును.
అది చాలా కష్టం. ఇంకా సెలబ్రిటీ అయ్యి లోపలికెళ్ళిపోవడం ఇంక ఈజీ అనిపించింది నాకైతే.
అదే గదా!
అంతే కదా!
అవేముండదు ఇగ డైరెక్ట్.
అవేమి ఉండదు కదా సెలబ్రిటీ.
డైరెక్ట్ నాగార్జున గారి దగ్గర ఉండేస్తారు.
ఇంకా రెస్పెక్ట్ వేరే ఉంటది.
అవును.
అమౌంట్ కూడా కొంచెం పేమెంట్ ఎక్కువ ఉంటది.
పేమెంట్ గూడా బావుంటది. హ్మ్.
ఇది ఎలా అంటే కామనర్స్‌గా వెళ్ళడం అనేది కొంచెం పెద్ద టాస్కే.
హ్మ్. టాస్కే. ఓకే.
జడ్జెస్‌కి ముగ్గురికి నచ్చేసి, ఆడియన్స్‌కి నచ్చి లోపలికి వెళ్ళడం అనేది పెద్ద టాస్క్.
హుహు.
అందులో సక్సెస్ అయ్యేది. చాలా ఫస్ట్ పవన్ని చాలా తక్కువ అంచనా వేసాం. ఎందుకంటే మేము తిరుగుతూ ఉంటాం కదా!
ఆ!
తక్కువగా మాట్లాడతాడు. యాక్టివ్‌గా తక్కువగా ఉంటాడు. బా తెలిసిన ఫిట్‌నెస్‌లో గానీ మాట్లాడడం కొంచెం మా ముగ్గురు ఎక్కువ అందరితో ఎక్కువ జోవియల్‌గా మాట్లాడేది జగదీష్.
అచ్చ!
అందరితో.
ఆహా!
ఫుల్ ఉంటాడు. సో, పవన్ని బిగ్ బాస్‌లో చూడగానే ఆ గేమ్ ఇవన్నీ చూడగానే ఎంత స్ట్రాంగ్ ప్లేయర్ అనిపించింది.
హ్మ్.
మావోడేనని. మామూలుగా సపోర్ట్ చేసేవాడిని. ఇంకా సపోర్ట్ చేయాలి. ఇలాంటి పర్సన్ని ఇంత వేగంగా బయటికి రాకూడదు.
ఇంకా అవును.
ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాడు లోపల అనిపించింది. కానీ ఆ కష్టపడినట్టు వేరే వాళ్ళు అంత హార్డ్ వర్క్ కనిపించట్లేదు. అయినా బిగ్ బాస్ గుర్తించట్లేదేమో అనిపిస్తుంది నాకు.
ఎందుకు, ఏ రకంగా డెమాన్ పవన్ ని గుర్తించలేదు బిగ్ బాస్?
సరే, ఫస్ట్ టైం కెప్టెన్ అయినప్పుడు రీతు గారు కొంచెం లైట్గా నెగిటివ్ పాజిటివ్ సపోర్ట్ చేస్తూ కెప్టెన్ చేశాడు. అప్పుడేమో నాగార్జున గారు ఏమన్నారంటే, చీటింగ్ వైజ్గా మేము వెయ్యావు కెప్టెను, సంచాలక డెసిషన్ రాంగ్ ఉందని చెప్పారు. రీసెంట్గా నిన్న ఒక గేమ్ అయింది,
తనుజ, మాధురి గారు,
తనుజ అందులో ఏమో రాంగ్ పెట్టారనమాట. అయితే అప్పుడు నాగార్జున గారు సంచాలకతే ఫైనల్ డెసిషన్ అని చెప్తున్నారు. మా ఊరు ఏం మాట్లాడుతున్నా రివర్స్ అవుతుంది. ఒకసారి తనూజ చాలా ర్యాష్గా మాట్లాడింది ఒకసారి, ఎవరితో, కళ్యాణ్తో గేమ్ అన్నప్పుడు, ఇదే నా గేమ్ ఆడేది అని. తర్వాత అదే గేమ్లోన రీతు చిన్న మిస్టేక్ చేసింది అనమాట. కానీ ఏంటమ్మా కొంచెం తొందరపడ్డావు ఎందుకు, చూసుకోవాలి కదని దాన్ని మళ్ళీ క్లాస్ పీకుతున్నారు.
అవును, ఎందుకు
ఎందుకమ్మా కాసేపు ఆగుంటే అయిపోయింది కదమ్మా, అంతలా ఫీల్ అవ్వాలా అన్నట్టు తిట్టారనమాట. నాకేం అర్థం కాలేదు, మా వాడు ఏం చేసినా ఆయన అర్థం కావట్లేదు. అండ్ ఆడియన్స్ కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.